హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. పిల్లలకి ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, జ్ఞాపకశక్తిని పెంచి పరీక్షల్లో ఉత్తీర్ణత కావాలి అంటే ఇలా రోజు ఒకటి ఇచ్చినట్లయితే ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇలాంటి నట్స్ తీసుకోవడం వల్ల పిల్లలకు చదువుకున్నది కూడా బాగా గుర్తుంటుంది. కాబట్టి రోజు ఒకటిచ్చి వాళ్ళ ఆరోగ్యం కూడా బాగా ఉండేటట్లు చేద్దాం. వీటిని పిల్లలు పెద్దలు అందరూ తీసుకోవచ్చు. మరి ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. జీడిపప్పు ఒక కప్పు, బాదాం పప్పు ఒక cup, walnuts one cup, pumpkin seeds half cup, పిస్తా పప్పు half cup, melon seeds half cup, seedless dates one cup. Gas on చేసుకొని ఒక బాండీ పెట్టుకొని నెయ్యి వేసుకొని ఒక కప్పు బాదం పప్పు సన్నటి మంట మీద వేయించుకోండి. జీడిపప్పు, వాల్నట్స్ వీటన్నింటిని సన్నటి మంట మీద వేయించుకోండి. ఇందులో ఉండేవి ఏవి మాడిపోకుండా వేయించుకోండి. మాడిపోతే రుచి అనేది ఉండదు. పిల్లలకు ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, చదువుకునేది మర్చిపోతారు కదా, ఇలా డ్రై ఫ్రూట్స్తో చేసిన లడ్డు ఇచ్చినట్లయితే వాళ్ళకు బాగుంటుంది. ఇందులో బాదం, జీడిపప్పు, కిస్మిస్, వాల్నట్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇలాంటి లడ్డు ఇచ్చినట్లయితే బాగుంటుంది. పంప్కిన్ సీడ్స్, మెలన్ సీడ్స్, పిస్తా ఇలా వేయించడం వల్ల ఇందులో ఉండే తేమ అదంతా పోతుంది. కాబట్టి వీటిని కొద్దిగా వేయించుకోండి. ఎలాంటి పాకం కానీ ఏమీ లేకుండా చేసుకుంటాం కాబట్టి వీ దీన్ని పిల్లలు పెద్దలు అందరూ తీసుకున్నట్లయితే ఆరోగ్యం బాగుంటుంది. ముఖ్యంగా ఎదిగే ఆడపిల్లలకు మరియు డెలివరీ అయిన ఆడవాళ్లకు, ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన వారికి కాల్షియం అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. రోజు ఒకటి తీసుకోవడం వల్ల శరీరానికి కావలసినవన్నీ అందుతాయి, ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి రోజు ఒక లడ్డు తీసుకొని ఆరోగ్యంగా ఉందాం. ఇందులో ఎలాంటి చక్కెర కానీ బెల్లం కానీ వాడం కాబట్టి ఆరోగ్యానికి కూడా బాగుంటుంది.
వయసు పెరిగే కొద్దీ జ్ఞాపక శక్తి అనేది తగ్గిపోతుంది. కాబట్టి రోజు ఒకటి దీన్ని తీసుకోవడం వల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కోర్సుగా మిక్సీ చేసుకోండి. సీడ్లెస్ డేట్స్ను ఒక కప్పు తీసుకొని గిన్నెలో వేసుకొని సన్నటి మంట మీద వేయించుకోండి. ఇవి సీడ్లెస్ డేట్స్ కాబట్టి ఇది త్వరగా కూడా కరుగుతుంది. ఇలా వేయించుకున్న దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. వేయించుకున్న దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మిక్సీ చేసుకున్న దీన్ని ప్లేట్లోకి తీసుకొని ఇదంతా బాగా కలుపుకొని లడ్డూల్లాగా చుట్టుకోవాలి. లడ్డూలాగా చేసుకోవడం చాలా ఈజీ. ఇందులో సీడ్లెస్ డేట్స్ వేసాం కాబట్టి లడ్డూలాగా ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో ఏమైనా లేకపోతే స్కిప్ చేయండి. వాటి ప్లేస్లో పల్లీలు కానీ నువ్వులు కానీ వేసుకోండి. ఎండాకాలంలో నువ్వులు కానీ పల్లీలు కానీ వేడి చేస్తాయి కాబట్టి ఇందులో వేయలేదు. మీకు ఇష్టమైతే వేసుకోండి. డేట్స్ ఇష్టం లేని వాళ్ళు బెల్లం వేసుకొని చేసుకోండి. జ్ఞాపక శక్తిని పెంచి ఈ లడ్డూను రోజు ఒకటి తీసుకున్నట్లయితే ఆరోగ్యం కూడా బాగుంటుంది. రోజంతటికి కావాల్సిన శక్తి కావాలంటే కూడా వీటిని రోజు ఒక లడ్డు తీసుకున్నట్లయితే ఆరోగ్యం బాగుంటుంది. వీటిని అన్ని వయసుల వాళ్ళు తీసుకోండి. ముఖ్యంగా ఆడవాళ్లకు రోజంతటికి కావాల్సిన శక్తి కావాలి అంటే క్రమం తప్పకుండా వీటిని తీసుకోవడం వల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇలాంటి లడ్డూలు రోజు తినండి, ఆరోగ్యంగా ఉండండి. వీటిని చేసుకోవడం కూడా ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూడండి. మరి మీరు కూడా ఈ లడ్డూను తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.